Welcome to Udayam news. మేకలు గొర్రెలను మృత్యువాత పడేలా చేస్తున్న అంతు చిక్కని వైరస్ తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. ఆరోగ్యంగా కనిపించే మేకలు గొర్రెలు తెల్లవారుజామున చనిపోతున్న దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో పెంపకందారులు భారీ నష్టాలు ఎదుర్కొంటున్నారు. మృత్యువాత పడిన మేకలు గొర్రెలను పక్కనే ఉన్న పశువుల సంతలోకి తీసుకెళ్లి వేయడం వల్ల అవి దళారుల చేతుల్లోకి పోగా అవి వెయ్యి నుంచి రెండు వేల రూపాయల వరకు తీసుకుని వచ్చి అవి హోటల్కు మరియు ఆయా మార్కెట్లో తీసుకొచ్చి కేజీ ఎనిమిది వందల రూపాయల వరకు దండుకుంటున్న దళారీల వ్యవస్థ. ఈ వైరస్ కారణంగా మార్కెట్లోకి మేకలు గొర్రెలను గుంపులుగా తీసుకుని వచ్చి శుభ్రత పాటించకుండా ప్రభుత్వం సూచించిన నిబంధనలు తుంగలో తొక్కుతూ ఎవరు ఎక్కడ చేస్తే మాకేంటి అంటూ వ్యాపారులు పెంపకదారులు సొమ్ము చేసుకుంటున్న వైనం. తెచ్చుకుంటే తిన్నట్లు లేకపోతే లేదు అనే పరిస్థితిలో ఇలాంటి రోగాల బారిన పడితే మా పరిస్థితి ఏంటి అంటున్న ప్రజలు. దీనంతటికీ కారణం శనివారం సంత అవ్వటం కారణమేనని, తెల్లవారుజాముతే ఆదివారం అవటం వలన ఆ చనిపోయిన మేకలు గొర్రెలను ఆదివారం రోజు విక్రయించడం వలన కారణమని, మరోవైపు ఆయా వ్యాపారం చేస్తున్న దళారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎవరై మీయేనా కాదా?
కాదన్న, అదే మా వాడు గుర్రాలు కొనుక్కున్నాడు అన్న.
ఎవరు అయ్యి అన్న అవి తీసుకెళ్ళటానికి వీల్లేదు. అవి అవి ఇక్కడ బూట్ చేయాలి. అవి
చచ్చిపోలేదండి గురుగారు, బతికినాయండి.
రోగాలు ఉన్నాయి కదా వాటికి.
రోగం కాదు సార్ అది, అది గుర్రపువాతమని ఉంటుంది.
అవి తీసుకెళ్ళి ఎక్కడ వస్తారు? అవి
మనకు తెలియదు, నాయి కాదు, నాయి కాదండి,
గుర్రపోతమైన రోగమే కదా అది.
మనకు తెలియదు సార్.
జబ్బు ఉన్న గొర్రెలు సార్. ఈ గొర్రెలు పోయి కోస్తారు, కట్క దుకాణాల్లో కోసి కేజీ ఐదు వందల కాడ నుంచి ఏడు వందల మధ్యలో అమ్ముతారు.
ఎక్కడెక్కడ అమ్ముతారు?
ఇదే కట్క దుకాణాలు సిటీలలో అమ్ముతారు, పల్లెటూరులో అయితే అమ్మరు.
ఆ.
విజయ మద్రాసు, విజయవాడ అలా పెద్ద పెద్ద సిటీలలో కోస్తారు, కోసి కేజీ లెక్క అమ్ముతారు.
ఉమ్. ఉమ్.
ఈ జబ్బు వచ్చిన గొర్రెలు ఏ జనాలు తింటే కూడా పెద్ద ఇబ్బంది అవుతుంది.